Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీగా వచ్చిన అఖండ సినిమా బాలకృష్ణ కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ను సాధించింది. ఈ సినిమా తర్వాత బాలయ్య వరుస హ్యాట్రిక్ సినిమాలను తన ఖాతాలో వేసుకుంటున్నారు. ఇక వీరిద్దరి కాంబినేషన్లో అఖండ సినిమాకు సీక్వెల్ చిత్రంగా అఖండ టూ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులను జరుపుకుంటున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో విలన్ పాత్రలో ప్రముఖ యంగ్ హీరో ఆది పినిశెట్టి నటించబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. ఇదివరకే బోయపాటి డైరెక్షన్లో అల్లు అర్జున్ హీరోగా నటించిన సరైనోడు సినిమాలో ఆది పినిశెట్టి విలన్ పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఈ క్రమంలోనే బోయపాటి మరోసారి బాలయ్యకు విలన్గా ఆది పినిశెట్టిని ఎంపిక చేశారు. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఆది పినిశెట్టి అఖండ టూ సినిమా గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ సినిమాపై అంచనాలను పెంచేశారు. ఆయన మాట్లాడుతూ, అఖండ టూ అప్పుడే ఏం మాట్లాడలేం, అయినప్పటికీ ఒక షెడ్యూల్ అయ్యింది. అది చాలా మంచి ఎక్స్పీరియన్స్. బోయపాటి గారు, బాలయ్య గారి కాంబినేషన్ గురించి మనకందరికీ తెలుసు. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే ఫుల్లీ పవర్ ప్యాక్డ్ ఎనర్జీ ఉంటుంది. అందులో నేను కూడా భాగం అయినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఫస్ట్ షెడ్యూల్ చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అంటూ ఆది పినిశెట్టి అఖండ టూ గురించి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఫస్ట్ హాఫ్కే ప్రేక్షకులు టికెట్కి పెట్టిన మొత్తానికి సంతృప్తి లభిస్తుంది అంటూ ఇటీవల ఓ వేడుకలో సంగీత దర్శకుడు తమన్ కూడా ఈ సినిమా గురించి చెబుతూ సినిమాపై అంచనాలను పెంచేశారు.